The best actor of the Dulquer Salmaan. D Q D Q multiple languages లో సక్సెస్ఫుల్ సినిమాలు, లెక్కలేనన్ని అవార్డులు. మీకు ఇదంతా ఎలా సాధ్యం?
స్టోరీస్ ఇక్కడ కథల వల్లే అదంతా. మన వాళ్ళ దగ్గర పంచుకోవడానికి, వినటానికి అన్ని కథలున్నాయి. అలా నేను విన్న కథలే నాకు ఇన్ని అవార్డులని, విజయాలు తెచ్చిపెట్టాయి. ఇలా ఎన్నో ఎమోషన్స్, సంతోషం, ఇన్స్పిరేషన్ కలిసిన మనసుకు నచ్చే కథలు మన భాషలో పుష్కలంగా ఉన్నాయి. మన తెలుగువారి మనసుకు నచ్చే కథలు ఎక్కడ వినాలా అని ఆలోచిస్తున్నారా? అందుకే I'm presenting you Kuku F M app. ఇందులో లవ్, క్రైమ్, హిస్టరీ అని ఫిఫ్టీన్ ప్లస్ జోనర్స్. మీరు అడగకపోయినా మీ మనసుకు నచ్చే టెన్ థౌజండ్ ప్లస్ కథలు తెలుగులోనే ఉన్నాయి. కుకు ఎఫ్ఎం, మనసుకు నచ్చింది వినండి. Download the app now.
కొద్దిగా కొన్ని ఇష్యూస్ వల్ల మేమైతే దూరం అయిపోయినాము. బట్ ఎందుకంటే మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు చెప్పాలా కదా ఏమవుతుంది ఏం లేదు. మనిషికి మాటలు కొన్ని ఎట్లా అంటే తాకి తాకనట్టు మాటలు మాట్లాడతారు కదా, సో ఆ మనుషులకి చాలా బాధ అవుతుంది అనమాట. సో అవి మనం తీసుకోలేకపోతున్నాము. సో ఇప్పటికి ఇవి చాలాసార్లు రిపీట్ అయినాయి. సో చూసి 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 ఈ స్టేజ్ వరకు వచ్చేసింది.
ఏ కష్టాలైనా వచ్చే పోయే చుట్టాలే అయితే సదా.
మనం ఎన్ని రోజులు చూసుకుంది వేరు, ఇప్పుడు కొత్తలో ఎవరైనా వచ్చినప్పుడు మారుడు వేరు. వేరే చెప్పాలంటే ఇక చాలా మాటలు ఉన్నాయి, కానీ ఎందుకు ఒకళ్ళకి ఉద్దేశించి మాట్లాడే స్టేజ్లో అయితే మనం లేము. అరే నేను చేసిన, నిజం చెప్తున్నా, ఇన్ని ఇన్ని మంచి పనులు చేసిన అవన్నీ ఏం గుర్తురావు. ఏదన్నా మనిషి ఒక చిన్న అంటే మిస్అండర్స్టాండ్ కానీ ఏదన్నా ఒకటి ఉంటే చాలా అయిపోయి దానికి ఏదో ఏదో లెవెల్లో వెళ్ళిపోతారు అనమాట వీళ్ళు. దానికి ఊహించుకొని అయ్యి ఈ మనిషి ఇంతే అని చెప్పేసి ఆడ పాయింట్అవుట్ చేసేస్తారు. చూసుకోవాలి లైఫ్ అన్నప్పుడు, ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు అబ్బా, నిజం చెప్తున్నా, ఒకేలాగా ఉండదు. ఎన్ని అప్స్ ఉన్నా ఎన్ని డౌన్స్ ఉన్నా మనం ఒక స్ట్రాటజీతోనైతే కరెక్ట్గా ఉండాలి. అరే సరే ఒకవేళ నేను అదైనా కూడా నేను ఓకే, నన్ను నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఎందుకంటే నేను చాలా మందితో ట్రావెల్ చేసిన, చాలామంది నన్ను ఇట్లనే వదిలేసి వెళ్ళిపోయారు. ఓపెన్గా చెప్పాలంటే అందరూ నన్ను ఇట్లనే వదిలేసి వెళ్ళిపోయారు. సో అయినా అవసరం లేదు, నాకంటూ నా దోస్తులు, నాకంటూ నా ఫ్యామిలీ ఉంది, నాకంటూ నా ఫ్రెండ్స్, ఓకే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నంత వరకు నాకేం కాదు. సో అట్లనే మీరు ఉన్నంత వరకు కూడా నాకేం కాదు. So hello guys, welcome back to new video. So ఏంది మొత్తం ఓవర్ లేరు చుట్టుముట్టు, నేను ఒక్కనే ఉన్నా అని చెప్పి బాధపడుతారు అనుకుంటా మీరు కూడా.
సో తెలిసిన విషయమే, పాయింట్కి వచ్చేద్దాము. సో మీరు అడిగిన క్వశ్చన్స్ కామెంట్స్కి అన్నిటికీ రిప్లై ఇస్తా, సో don't worry. ఏం లేదు, ఫ్రమ్ ఒక వన్ టు టూ మంత్స్ నుంచి అయితే నేను వీడియో చేస్తలేదు ఎవరితోని, మీకు అందరికీ తెలిసే తెలుసు, Harika అన్న అమ్మాయితోనైతే చేస్తలేదు. సో ఆమె నాకు ఒక బెస్ట్ ఫ్రెండే. సో మీరు అందరు లవర్ లాగా అనుకొని ఏదో పోర్ట్రేట్ చేస్తారు, సో అదంతా ఏం కాదు, ఓన్లీ ఆమె ఫ్రెండే. కాకపోతే ఒక బెస్ట్ వన్ అంటే లైక్ నాకు చాలా హెల్ప్ చేసింది ఆమె, ఎందుకు అబద్ధం చెప్పాలా, చాలా అంటే చాలా హెల్ప్ చేసింది, సపోర్ట్ చేసి ఇద్దరం ఓకే బాగానే ఉంది. బట్ కొద్దిగా కొన్ని ఇష్యూస్ వల్ల మేమైతే దూరం అయిపోయినాము. దూరం అంటే చూసుకుంటాం ఒకరికొకరు ముఖాలు కానీ, బట్ మాటలు అనేవి లేవు. సో ఎందుకంటే అందరికీ తెలిసే తెలుసు, కొన్ని చిన్న చిన్న క్లాషెస్ వల్ల అయితే మేము మాట్లాడుకుంటలేము. సో అందుకే అందరు అడుగుతారు clarity video clarity video clarity video అని చెప్పేసి. సో అది నేను చేయడానికి చాలా ఆలోచిస్తున్నా, అంటే చేయాలా వద్దా చేయాలా వద్దా అని చెప్పేసి. బట్ ఎందుకంటే మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు చెప్పాలా కదా ఏమవుతుంది ఏం లేదు. సో అది మ్యాటర్, ఇంకేం లేదు. చిన్న చిన్న ఇష్యూస్ వల్ల చిన్న చిన్న ప్రాణాలు అంటారు కదా, చిన్న చిన్న ప్రాణాలు కొన్ని మాటలతో దూరం అయిపోతాయి కదా, అట్లా దూరం అయిపోయారు. దానికన్నా మించి ఇంకేం లేదు. మేబీ కలుస్తారా అని అడిగేటోళ్ళు చాలామంది ఉన్నారు. సో మళ్ళీ కలవము, కలవాలనుకుంటలేదు కూడా నేనైతే. ఎందుకంటే మనిషికి మాటలు కొన్ని ఎట్లా అంటే తాకి తాకనట్టు మాటలు మాట్లాడతారు కదా, సో ఆ మనుషులకి చాలా బాధ అవుతుంది అనమాట. సో అవి మనం తీసుకోలేకపోతున్నాము. సో ఇప్పటికి ఇవి చాలాసార్లు రిపీట్ అయినాయి. సో చూసి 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 ఈ స్టేజ్ వరకు వచ్చేసింది.
ఏ కష్టాలైనా వచ్చే పోయే చుట్టాలే అయితే సదా.
సో మీరు కొద్దిగా సపోర్ట్ చేసిరనుకో, సో నేను కూడా చేస్తా వీడియోస్, అట్లేం లేదు. మేబీ ఆమె ఒకవేళ వచ్చినా okay, there is no issues, నేను మాట్లాడితే అట్లేం లేదు. కానీ ఇప్పుడు నేనే ఫిక్స్ అయిపోయినా మాట్లాడొద్దని, ఎందుకంటే అన్న మాటలు మనసులో నుంచి ఉండిపోతాయి. సో అట్లా ఉందన్నమాట. చాలా మాటలు అనేసారు, చాలా చాలా చాలా. ఎట్లా అంటే అని అన్నట్టు అసలు అనుకోలేదు ఒకళ్ళ నోట్లకి వెళ్ళి ఇట్లా మాటలు వస్తాయా అని చెప్పి అసలు ఊహించుకోలే కూడా ఊహించుకోలేదు తెలుసా అన్ని మాటలు. సో అవి వింటుంటే నాకు ఎట్లా అనిపించి, సో that's why నేను అనేది దూరం అయితే అయిపోయినా. ఇంకేం చెప్పాలంటే సో అదే బెస్ట్ ఫ్రెండ్సే మేము, ఏం లేదు. కాకపోతే ఒకరికొకరు చాలా సపోర్ట్ చేసినాము. నేను ఆమెకి చాలా సపోర్ట్ చేసిన, ఆమె కూడా నాకు దానిలో చేసింది, చేయలేదని కాదు. సో అందరికీ తెలిసే తెలుసు ఒక స్టేజ్ నుంచి నేను ఆమెనే వీడియో చేసుకుంటూ వచ్చినామని. బట్ ఇప్పుడున్న స్టేజ్లో ఆమెకి కొద్దిగా చాలామంది ఫ్రెండ్స్ అనేది అయిపోయారు అనమాట.
సో ప్రియారిటీస్ బట్టి చేంజ్ అవుతూ ఉంటారు మనుషులు, అర్థమైపోతుంది వాళ్ళకి వాళ్ళ టైం కానీ వాళ్ళు చేంజెస్ అయిపోతారు. ఎట్లా అంటే మనం ఎన్ని రోజులు చూసుకుంది వేరు, ఇప్పుడు కొత్తలో ఎవరైనా వచ్చినప్పుడు మారుడు వేరు. వేరే చెప్పాలంటే ఇక చాలా మాటలు ఉన్నాయి, కానీ ఎందుకు ఒకళ్ళకి ఉద్దేశించి మాట్లాడే స్టేజ్లో అయితే మనం లేము. ఎందుకంటే మంచోళ్ళు మంచోళ్ళు అనుకుంటే మనం సరిపోదు, చుట్టుముట్టు కూడా అనుకోవాలి కదా. మనం మంచి అనుకుంటాం సరే, కానీ మన తర్వాత పోయేటోళ్ళు, ఇంకా వచ్చేటోళ్ళు, ఇంకా మాటలు మాట్లాడేటోళ్ళు చాలామంది ఉన్నారు అబ్బా. ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, ఇప్పుడు నేను ఒక దగ్గర ఉన్నా, నా గురించి ముందు అందరు మంచిగానే మాట్లాడతారు, కానీ ఇంకల్నే నేను అది అది ఇది అని. అరే నేను చేసిన, నిజం చెప్తున్నా, ఇన్ని ఇన్ని మంచి పనులు చేసిన అవన్నీ ఏం గుర్తురావు. ఏదన్నా మనిషి ఒక చిన్న అంటే మిస్అండర్స్టాండ్ కానీ ఏదన్నా ఒకటి ఉంటే చాలా అయిపోయి దానికి ఏదో ఏదో లెవెల్లో వెళ్ళిపోతారు అన్నమాట వీళ్ళు. దానికి ఊహించుకొని ఈ మనిషి ఇంతే అని చెప్పేసి ఆడ పాయింట్అవుట్ చేసేస్తారు. సో అట్లా చాలా జరిగినాయి నాకైతే. కానీ చెప్తున్నా కదా, మనిషికి ఒకవేళ ప్రేమ ఉన్నా అంటే లైక్ ప్రేమ అంటే అదే కాదు చెప్తున్నా, ఫ్రెండ్షిప్లో కానీ ఏ రిలేషన్షిప్లో అయినా కానీ ఒక్కోసారి ఓడిపోయి చూడాలా, ఓడిపోయి చూస్తే తెలుస్తుంది సక్సెస్ అంటే ఏందో. ఓపెన్గా చెప్తున్నా, ఒకప్పుడు నేను చాలా ఎఫెక్ట్స్ పెట్టిన వీడియోస్కి కానీ ప్రతి దానికి ఎడిటింగ్కి కానీ ఏ టు జెడ్ నేను అంతా చేసుకుంటా చేసుకుంటానే ఈ స్టేజ్ వరకు వచ్చిన. బట్ ఇక్కడ నుంచి కూడా నాకు అక్కడ కూడా చాలా సపోర్ట్ ఉంది, లైక్ అన్న వాళ్ళ సైడ్ నుంచి అందరి సైడ్ నుంచి నాకు చాలా సపోర్ట్ ఉంది. నేను ఇప్పటికీ అన్న దగ్గర వాళ్ళ దగ్గర కూడా వెళ్తా అట్లా ఏం లేదు. కాకపోతే కొన్ని నాకు ఎగ్జామ్స్ వల్ల నేను ఆగిన, కాకపోతే నేను సపరేట్గా నా అంతలో నా వీడియోలు చేసుకోమని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయినా. ఏ అమ్మాయిలు వద్దు మనకి, వద్దు అమ్మాయిలే వద్దు ఓపెన్గా చెప్పాలంటే. అంటే ఒకవేళ ఫ్రెండ్స్గా పోర్ట్రేట్ అయినా బయట లవర్స్లాగా పోర్ట్రేట్ చేస్తున్నారు. సో అది కొద్దిగా మిస్అండర్స్టాండ్ అవుతుంది అంతే. అదే ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా, ఎవరితో ఉండాలా ఎవరితో ఉండొద్దు, ఎట్లాంటి వాళ్ళతో ఉంటే మనం మంచి ఎదుగుతాము, ఎట్లాంటి వాళ్ళతో ఉంటే మేము కిందికి అవుతాము, ఇవన్నీ చూసుకోవాలి లైఫ్ అన్నప్పుడు. ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు అబ్బా, నిజం చెప్తున్నా, ఒకేలాగా ఉండదు. ఎన్ని అప్స్ ఉన్నా ఎన్ని డౌన్స్ ఉన్నా మనం ఒక స్ట్రాటజీతోనైతే కరెక్ట్గా ఉండాలి. అరే సరే ఒకవేళ నేను అదైనా కూడా నేను ఓకే, నన్ను నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. నేను కింద పడ్డా కూడా సరే నాకు ఈయన ఉండో లేపనికి నేను వాళ్ళతో ఉంటా అన్నట్టు అది ఒక్క హోప్ ఉండాలి. కానీ మనుషులు ఇట్లా మారిపోతారు తెలుసా, జల్దీ మర్చిపోతారు, ఎన్ని చేసినా మర్చిపోతారు. సో చేసే ముందు వాళ్ళకి చేసేది ఓకేనా లేదా అదొక్కటి పాయింట్అవుట్ చేసుకొని వాళ్ళతో ట్రావెల్ చేయరబ్బా. ఎందుకంటే నేను చాలా మందితో ట్రావెల్ చేసిన, చాలామంది నన్ను ఇట్లనే వదిలేసి వెళ్ళిపోయారు. ఓపెన్గా చెప్పాలంటే అందరూ నన్ను ఇట్లనే వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా నేను ఒక్కనే ఉన్నా, నా పక్కన ఎవరు లేరు, లేదంటే నా పక్కన ఇంతమంది ఉంటుండే. సో అయినా అవసరం లేదు, నాకంటూ నా దోస్తులు, నాకంటూ నా ఫ్యామిలీ ఉంది, నాకంటూ నా ఫ్రెండ్స్, ఓకే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నంత వరకు నాకేం కాదు. సో అట్లనే మీరు ఉన్నంత వరకు కూడా నాకేం కాదు.
మీ అంత సపోర్ట్ కావాలా. స్టిల్ నిజం చెప్తున్నా, నేను ఇప్పటి నుంచి మళ్ళీ హార్డ్ వర్క్ చేసుకుంటా, నేను మళ్ళీ నేను ఏందో చూపియాలా. సో నా కంబ్యాక్ అయితే గట్టిగా ఉంటుంది, ఓపెన్గా చెప్తున్నా. సో అందరూ చెప్తారు సక్సెస్తో వస్తా కంబ్యాక్తో రానని చెప్పేసి. సో ఓకే, దేంతో వచ్చినా okay, we will ready for that. Success కావాలబ్బా, ఎందుకంటే ఇగో వాళ్ళ సక్సెస్కి కూడా మనమే కోరుకునేది. ఇప్పుడు మంచి కావాలని చెప్పి మంచిని ఇంత కోరుకున్నప్పుడు వాళ్ళు మంచి ఎదిగితే ఎందుకు కోరుకోం చెప్పు. కానీ మనకు అట్లా ఉండదు కదా, వీళ్ళకి ఉన్నట్లు మనకు ఉండదు. మనం ఏంది అందరు మనోలే అని చెప్పి కలిసి ఉంటాం, కానీ వాళ్ళు అట్లా ఉండరు. కానీ ఎనీవే నేను ఒకటే చెప్తా, ఒకవేళ మనం ఎవరితోనైనా జర్నీ చేయాలనుకున్నా, ఎవరితోనైనా ట్రావెల్ చేయాలనుకున్నా ఒక్కటికి పదిసార్లు ఆలోచించండి. వాళ్ళు ఎట్లుంటే మంచిగా ఉంటుంది, వాళ్ళ మీద ఎంత హోప్ పెట్టుకోవాలో అంతే పెట్టుకోండి. ఎక్కువ కూడా ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు ఎవరికి. ఎవరికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తే లాస్ట్కి మనమే అంత చీప్ అయిపోతాం అలా అలా దృష్టిలో. సో అందుకే అంటున్నా, మనిషి ముంగలు ఉన్నప్పుడు వాల్యూ తెలిసి రాదు, మనిషి దూరం అయినాక వాల్యూ తెలుస్తుంది అంటారు కదా. ఒక్కసారి అట్లా దూరమై చూడుర్రి, పక్క వాల్యూ తెలుస్తుంది. నిజం చెప్తున్నా, ఆ వాల్యూ తెలిసిన రోజు మనిషి ముందు ఉండడు, ఇది పక్కా. సో అట్లా చాలా అయినాయి నా లైఫ్లో. అట్లనే ఇంకోటి అందరు అడుగుతారు, లైక్ నేను సాడ్ రీల్స్ కొడతాను, నాకు ఇప్పటి నుంచి కాదు, నేను టిక్టాక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నేను అవే వీడియోలు చేస్తున్నాను. సో అట్లా నేను అదే కంటిన్యూ చేస్తున్నా. మధ్యలో కూడా నేను కాకపోతే కొద్ది గ్యాప్ ఇచ్చిన, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ యూట్యూబ్లో ఉండడం వల్ల నేను కొద్ది గ్యాప్ ఇచ్చిన. కానీ నా ఇన్స్టాగ్రామ్లో నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ అవే ఉంటాయి. ఈవెన్ లవ్ వీడియోలు ఎక్కువ కావు, తక్కువనే ఉంటాయి. మొత్తం సాడ్ రీల్స్ ఉంటాయి. అందరూ లైక్ కామెంట్ బేస్డ్ ఎట్లా అంటే సిచ్యువేషన్ తగ్గట్టు వాళ్ళ కోసం కొడుతున్నావు, వాళ్ళ కోసం కొడుతున్నావు అంటే నేను ఎవరి కోసం కొడతలే అబ్బా. అంటే లైక్ నా లైఫ్లో జరిగింది పది మంది జరిగి ఉండొచ్చు అది. సో that's why నేను ఆ డిపెండ్ మీద నేను ఆ వీడియోలు కొడతా. సో ఆ సాడ్ రీల్స్కి ఆ కొటేషన్స్కి అయితే చాలా అంటే చాలా సపోర్ట్ ఉంది నాకైతే మీ నుంచి. సో ఇట్లనే సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. సో నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి నిజం చెప్తున్నా యూనిక్గా ఉంటాయి. ఒకవేళ ఉంటారు అమ్మాయిలు కూడా ఉంటారు, ఉండరని కూడా కాదు, బట్ మా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు నాతో చేసేటోళ్ళు. సో వాళ్ళని నేను ఇన్ని రోజులు అందరినీ దూరం పెట్టిన. సో ఇప్పటి నుంచి వాళ్ళతో అందరితో కలిసి నేను ఒక చిన్న టీమ్ లాగా మేమేమే చేసుకొని మంచి మంచి ప్రాంక్ వీడియోస్ కానీ హెల్పింగ్ వీడియోస్ కానీ everything will be we will done. ఎందుకంటే మేము చేస్తాం, ఆ నమ్మకం ఇస్తున్నాను నేను నీకు. సో అట్లనే కింద కామెంట్ చేయండి మంచి మంచి వీడియోస్. ఎట్లా అంటే ఇది చేస్తే జర మంచిగా నవ్వుకుంటాము, ఇది చేస్తే యూస్ఫుల్ అవుతుంది అన్న కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నిజం చెప్తున్నా, నేను చేయడానికి ట్రై చేస్తా. అట్లనే మా టీంతో కూడా చేస్తా. ఆ టీం అన్న కూడా ఉన్నారు, ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉంటారు మా ఫ్రెండ్స్ అంతా. సో వాళ్ళతో కలిసి నేను ట్రావెల్ చేస్తా. ఎట్లుంటుంది ఏం లేదు చూడు, మీరే వీడియోస్ చూడరు, మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే ఒకటేసారి నవ్వేటాడు ఒకటేసారి సైలెంట్గా ఉండిపోతే చాలామంది బాధపడతారు. సో నాకన్నా ఎక్కువ మీరు బాధపడతారు అని నాకు తెలుసు.
ఇప్పుడు కూడా నా ముఖంలో నవ్వుతూనే ఉంటాను నేను. ఎందుకంటే సి నాకు ఎంత బాధ ఉన్నా ఏం చేసినా నేను ఒకళ్ళకి చెడు వాళ్ళు చెడు చేసినా అని చెప్పి నేను కోరుకోను. వాళ్ళు ఎంత చెడు చేసినా నా మంచికే, వాళ్ళు ఎంత మంచి చేసినా నా ఇంకా మంచికే. కానీ నేను వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్పి నేను ఏ రోజు కూడా వాళ్ళ గురించి రాంగ్గా పోర్ట్రేట్ కూడా చెయ్యను. ఎందుకంటే ఆ ఉద్దేశంతోనే నేనైతే వచ్చినోనైతే కాదు. సో అందరు మంచిగా ఉండాలని కోరుకుంటా. సరే అయినా చిన్న చిన్న లొల్లిలు అవుతాయి, సో దానివల్ల దూరం అవ్వాల్సి వచ్చింది, అయిపోయినాము. సో దానికి నో మ్యాటర్. సో దూరమే ఉండాలి, అందరికీ దూరమే ఉంటేనే వాల్యూ వాల్యూ. సో అదనమాట. సో ఎనీవే మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. అట్లనే నెక్స్ట్ టైం వీడియో చేయాలో కామెంట్ కూడా చేయండి. సో నేను ఇంకా నిజం చెప్తున్నా, అప్పటికన్నా ఇప్పుడు బెస్ట్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తా మీకోసమే. సో కింద జర కామెంట్లు అలా చూసి కామెంట్ పెట్టండి. అంటే లైక్ పోయిన వాళ్ళ గురించి కామెంట్లు అయితే పెట్టకండి, ఎందుకంటే ఓకే పోయిన వాళ్ళు పోతారు, వచ్చే వాళ్ళు వస్తారు, దానికి ఏం చేయలేము మనము. సో మనం ఏం చేస్తున్నాము, మనం ఏం చేయాలని నెక్స్ట్ అదే ఆలోచించాలా. ఇంట్లో మూల కూర్చుంటే ఏం పనులు కావు, డే బై డే పోతూనే ఉంది. సో ఇప్పటికే నేను చాలా డేస్ అయితే వేస్ట్ చేసిన, there is no no more back days అనమాట. సో నేను కొత్తగా ఏదో ట్రై చేయాలా, నాలో ఉన్న కొత్తగా నేను బయట పెట్టాలని చెప్పి నేను చాలా ట్రై చేస్తున్నా. సో కొద్దిగా మీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ ఉంటే నేను పక్కా ట్రై చేస్తాను. ఇంకోటి వీడియోస్ కూడా ఎందుకు చేయట్లేదంటే కాలేజ్లో కొన్ని ఎగ్జామ్స్ నడుస్తున్నాయి అనమాట. ఇప్పుడు నేను స్టడీయే ఉంది నాది, స్టడీ ప్లస్ ఇవి నేను పార్ట్గా చేసుకుంటున్నా. సో అది కూడా చూసుకోవాలా, ఇది కూడా చూసుకోవాలా, ఇంట్లో కూడా చూసుకోవాలా. సో అంతా హ్యాండిల్ చేయాలంటే ఇగో ఇట్లా టైం అవుతుంది. సో ఇంకొకటి ఎడిటింగ్ అంతా నేనే చేసుకోవాలి కాబట్టి కొద్దిగా వీడియోస్ అనేది అయితే లేట్గా వస్తాయి. బట్ ఇప్పటి నుంచి అయితే మీకు కంటిన్యూ వీడియోస్ వస్తూనే ఉంటాయి day by day. So don't worry about that. ఎట్లాంటి కంటెంట్స్ కావాలి ఏం లేదు, కొద్దిగా మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకొకసారి అయితే రిపీటెడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే అది చూస్తుంటే నాకు బాధ అవుతుంది. అంటే లైక్ మీరు ఎందుకు అంటే మీకు Clarity ఇవ్వకపోవడం వల్లనే మీరు అట్లా అడుగుతారు కానీ నాకు తెలుసు. సో అందుకే మీకోసం మీ Clarity వీడియో అయితే తీస్తున్నా. సో అంతే. సో చలో నెక్స్ట్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని మనం నియర్ టు టూ హండ్రెడ్ కే దగ్గర ఉన్నాము. సో టూ హండ్రెడ్ కే అయితే చూద్దాం ఎట్లా ఉంటుంది ఏం లేదు. సో ఇంకెట్లాంటి కంటెంట్ కావాలో నిజంగా చెప్తున్నా, కింద కామెంట్ చేయండి, పక్కనే నా చేయడానికి ట్రై చేస్తాను. సో చలో until then signing this is Tarun, bye.
తరలిన కథకి తెలియని తెగువేదో.